ఒక విస్తారమైన అడవి. ఎండలు బాగా మండిపోతున్నాయి. ఒక చిన్న సరస్సు దాదాపు ఎండిపోయి అందులోని నీరు కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. ఎండ వేడిమి కారణంగా అడవిలోని చెట్లు మెల్లగా ఎండిపోతూ ఉన్నాయి. అడవిలోని జంతువులు, పక్షులు తమ నివాసాలను వదిలి నీటి కోసం కొత్త ప్రదేశాలకు వెళ్ళిపోతున్నాయి. సరస్సులో నీరు తగ్గిపోవడం వల్ల అక్కడ నివసించే చేపలు, ఇతర నీటి జీవులు ప్రాణభయంతో ఉన్నాయి. సరస్సు ఒడ్డున ఒక పీత మౌనంగా కూర్చుని ఉంది. అది బాధతో కళ్ళను మూసుకుని తన భవిష్యత్తును గురించి ఈ విధంగా ఆలోచిస్తుంది.
ఇక్కడి నీరంతా ఎండిపోతున్నాయి. నా సహచరులైన చేపలు, ఇతర జీవులు నశిస్తున్నాయి. పక్షులు ఎగురుతాయి, జంతువులు పరిగెడతాయి. కానీ నేను నేను ఎక్కడికి వెళ్ళలేను. నా భవిష్యత్తు ఏమిటో?
ఇలా ఆలోచిస్తూ ఉండగా కొద్దిసేపటికి ఆకాశంలో ఒక తెల్లని కొంగ ఎగురుకుంటూ వస్తుంది. అది ఆకలితో నీటి కోసం వెతుకుతోంది. సరస్సు దగ్గరకు వచ్చి అక్కడ కూర్చున్న పీతను గమనిస్తూ ఇలా ఆలోచిస్తుంది.
ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా అదృష్టం. ఈ సరస్సులో చేపలు ఉన్నాయా లేదా అనే విషయం పక్కన పెడితే ఆ పీతను వంచించి తినొచ్చు.
కొంగ తన మొనదేలిన నడుము నిటారుగా నిలిపి అమాయకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంది.
మిత్రమా, నీకేమైంది? ఎందుకింత బాధగా ఉన్నావు?
పీత నిరాశతో కొంగ వైపు చూసి ఇలా బదులిస్తుంది.
ఇక్కడ నీరు పూర్తిగా ఎండిపోతుంది. నా భవిష్యత్తు గురించి భయపడుతున్నాను. ఇక నేను బ్రతకగలనా?
కొంగ క్రమంగా పీతను నమ్మించేలా మాట్లాడుతుంది.
ఓహో, చింతించకు మిత్రమా, నువ్వు ఇక్కడ నాశనం అవ్వాల్సిన అవసరం లేదు. నేను నివసించే సరస్సులో నీరు చాలా ఎక్కువగా ఉంది. నీవు నా వీపు మీద కూర్చుంటే నేను అక్కడికి తీసుకువెళ్ళగలను.
పీతకు కొంగ మాటలు నమ్మకంగా అనిపిస్తాయి. తనకు జీవితం దొరికినట్లుగా అనిపిస్తుంది.
నీ నిజాయితీకి thanks మిత్రమా. నన్ను నీ వెంట తీసుకువెళ్ళు.
కొంగ తన పొడవైన మెడను వంచి పీతను నెమ్మదిగా తన వీపు మీద కూర్చోబెట్టుకుంటుంది. పీత ఆనందంతో కొంగపై ఎక్కుతుంది. కొంగ ఎగురుతూనే ఉంటుంది. పీత అడవిని, నదులను, కొండలను చూస్తూ ఆశ్చర్యపడుతుంది.
వావ్, నేను ఇంతవరకు ఇలాంటి ప్రదేశాలు ఎప్పుడూ చూడలేదు. ఈ కొంగ నిజంగానే నా జీవితాన్ని రక్షించింది.
కొంగ ఎగురుతూనే తన మనసులో పీతను ఎలా తినాలి అని ఆలోచిస్తుంది. చివరకు అది తన నివాస స్థలానికి చేరుకుంటుంది.
మిత్రమా, మనం దాదాపుగా చేరుకున్నాం. కింద చూసి నా సరస్సును చూడవచ్చు నువ్వు.
పీత ఆశగా కిందకు చూస్తుంది. కానీ ఆ సరస్సులో నీరు లేదు. అక్కడ ఎముకలు మాత్రమే కనిపిస్తున్నాయి. కొన్ని చేపల తలలు, పీతల కవచాలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. అది చూసిన వెంటనే పీతకు విషయం అర్థమవుతుంది.
ఓ, ఈ కొంగ మోసగాడు. ఇది ఇంతకు ముందు నాకంటే ముందే చాలా చేపలను పీతలను చంపి తిన్నట్టుంది.
అది ఆలోచిస్తుండగానే కొంగ గుర్రుగా చూడసాగింది. కొంగ తన ముక్కుతో పీతను పట్టి వదిలేయడానికి సిద్ధమవుతుంది. పీత వెంటనే తన బలమైన కాళ్లతో కొంగ మెడను గట్టిగా పట్టుకుంటుంది.
అరే ఏమిటిది, నన్ను వదిలేయ్.
పీత తన బలాన్ని ఉపయోగించి కొంగ మెడను గట్టిగా నొక్కుతుంది. కొంగ గాల్లోనే అల్లాడుతూ నిశ్చేష్టమవుతుంది. చివరకు అది తన ప్రాణాలను వదులుతుంది. వెంటనే పీత సమీపంలోని సరస్సులోనికి సురక్షితంగా చేరుకుని తన ప్రాణాలను కాపాడుకుంటుంది. పీత తన ప్రాణాన్ని ఎలా కాపాడుకుందో ఆలోచిస్తుంది.
కొంగ బలంగా కనిపించినా బుద్ధి లేకపోయింది. కానీ నా సమయస్ఫూర్తి నన్ను రక్షించింది. ఒకవేళ నేను జాగ్రత్తగా ఆలోచించకపోయి కొంగను నమ్మి ఊరికే కూర్చుంటే నేను మిగతా వారిలాగే దానికో ఆహారమయ్యేవాడిని.
ఆ వెంటనే పీత కొత్త జీవితాన్ని ప్రారంభించాలని నిర్ణయించుకుని కొత్త సరస్సులో ఆనందంగా జీవించసాగింది. ఈ కథ ద్వారా మనకు సమయస్ఫూర్తి కలిగిన వారు ఏ పరిస్థితినైనా అధిగమించగలరు, పొరపాటుగా మోసగాళ్ళను నమ్మితే ప్రమాదమే అన్న విషయం అర్థమవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం.